Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new south facing two B H K individual హౌస్ని చూస్తున్నాం. ఇది కొత్త దక్షిణ ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ house. So ఇందులో వచ్చేసి two bedrooms and three bathrooms, hall, kitchen, dining, utility అంతా ఉంటుంది. బాగుంది house, ఇళ్ల మధ్యలో ఉంది. మెయిన్ ఏంటంటే లొకేషన్ ఇది. ఇది konthamuru లో రోడ్డుకి దగ్గరలో, సో ఆల్రెడీ డెవలప్ అయిన ఏరియాలో ఉందన్నమాట. బాగుంది. ఇక్కడ ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి గజం ఇరవై ఐదు వేలు అట్లా ఉంది. సో సౌత్ కాబట్టి ఒక ఇరవై రెండు వేలు అట్లా ఉంది. డెవలప్ అయిన ఏరియా. సో కంప్లీట్గా చూడండి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉంటాయి, నెంబర్ సేవ్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది measurements twenty five into sixty, ఇరవై ఐదు ఇంటూ అరవై కొలతలు. సో బయట car parking ఉంది. మొత్తం నూట అరవై ఏడు గజాలు, one sixty seven square yards, three point four cents ఉంది, మూడు పాయింట్ నాలుగు సెంట్లు ఉంది. అండ్ ఇదంతా కూడా parking and sitout area, nine point eight into fifteen point nine, తొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల వెడల్పు, పొడవు పదిహేను అడుగుల తొమ్మిది అంగుళాలు ఉంది. అండ్ ఇది ఈస్ట్ వైపు సెట్ బ్యాక్, ఇది టూ పాయింట్ ఫోర్, రెండు నా రెండు అడుగుల నాలుగు అంగుళాలు ఉంది తూర్పు వైపు. అవుట్ సైడ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ ఉంటాయి. హౌస్లోకి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ స్టేర్ కేస్ వచ్చింది. అండ్ ఈ మెయిన్ డోర్ వచ్చేసి teak wood door, and north east కూడా టేక్ వుడ్డే. అండ్ ఇది hall nine by twenty three point six, తొమ్మిది ఇంటూ ఇరవై మూడు అడుగుల ఆరు అంగుళాలు ఉంది. అండ్ ఇన్సైడ్ అంతా కూడా టాప్లో పిఓపి సీలింగ్ వచ్చింది. విండోస్ అన్నీ కూడా U P V C windows with granite frame, గ్రానైట్తో గుమ్మం అండ్ మస్కిటో మెష్ డోర్ కూడా ఉంటుంది. సేఫ్టీ ఐరన్ గ్రిల్ కూడా ఉంటుంది దానికి. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఫస్ట్ వచ్చేది మాస్టర్ బెడ్రూమ్, దాని ఆపోజిట్గా చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఇన్సైడ్ గుమ్మాలు అండ్ విండోస్కి కూడా గ్రానైట్ ఇచ్చింది. అండ్ ఇది master bedroom ten by fourteen, పది ఇంటూ పద్నాలుగు అడుగులు. సో టాప్లో అంతా కూడా పిఓపి సీలింగే, ఇంక్లూడింగ్ సీలింగ్ లైట్స్ కూడా ఉన్నాయి. విండోస్ కూడా పెద్ద సైజు వచ్చింది అనమాట. సో గాలి వెలుతురు బాగా వస్తుంది. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇది master bedroom attached bathroom, four by six, నాలుగు ఇంటూ ఆరు. దీనికి వెస్ట్రన్ కమోడ్ ఉంది. అండ్ లోపల wash basin, geyser point, shower అన్నీ ఉంటాయి. అండ్ ఇది children bedroom ten by twelve, పది ఇంటూ పన్నెండు అడుగులు ఉంది చిల్డ్రన్ బెడ్రూమ్. ఒక సైడ్ వాల్కి రాయల్ ప్లే డిజైన్ వచ్చింది చూడండి. సో పెయింట్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్. ఇది ఫోర్ బై సిక్స్, నాలుగు ఇంటూ ఆరు ఉంది. ఇది కూడా వెస్ట్రన్ కమోడ్ ఉంది. సో వెంటిలేషన్ పైన ప్రొవిజన్ చూడండి.
సో టోటల్ నూట అరవై ఏడు గజాలు, one sixty seven square yards, three point four cents, మూడు పాయింట్ నాలుగు సెంట్లు ఉంది. south facing డబుల్ బెడ్రూమ్ వస్తుంది, దక్షిణ ఫేసింగ్ ఇది. సో ఆపోజిట్గా కూడా మనకి రోడ్డు పెద్ద రోడ్డే, cc road అయితే కొంచెం ఉంటుంది కానీ పెద్ద రోడ్డు వస్తుంది ఆపోజిట్గా. అండ్ ఇది ఈస్ట్ వైపు డోర్, ఇది కూడా టేకే. సో ఇందులో చూడండి ఈస్ట్ వైపు సందు, ఇది రెండు పాయింట్ నాలుగు అడుగులు ఉంది సందు. అంతా రెసిడెన్షియల్ ఏరియానే, పక్కనన్నీ కూడా హౌసెస్ ఉంటాయి. అండ్ ఏంటంటే konthamuru మెయిన్ రోడ్డు కూడా పెద్దగా దూరం ఏం కాదు, మెయిన్ రోడ్డుకి అరౌండ్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంది కరెక్ట్గా. సో వాకబుల్ డిస్టెన్స్, ఆటో దిగి బస్ రూట్ కూడా ఇది konthamuru అంటే. సో ఆ బస్సు ఆటో దిగేసి మీరు లోపల నడుచుకుని రావచ్చు. అండ్ ఇదంతా కూడా dining area, nine point two into twelve point four, తొమ్మిది అడుగుల రెండు అంగుళాల వెడల్పు, పొడవు పన్నెండు అడుగులు నాలుగు అంగుళాలు ఉంది. సో ఇక్కడ సెపరేట్గా ఉంది ఫాల్ సీలింగ్. పూజా మందిర్ అనేది వాల్లో వచ్చింది. డైనింగ్ దగ్గర కూడా ఒక విండో ఉంది. సో ఇది పూజా మందిర్. కబోర్డ్ వర్క్ అయితే చేయించుకోవాలి. house అయితే ready to move పొజిషన్లో ఉంది. సో ఇమీడియట్లీ మీరు మూవ్ అయిపోవచ్చు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత. అండ్ ఇది kitchen. Kitchen size nine point ten into ten point five, తొమ్మిది అడుగుల పది అంగుళాల వెడల్పు, పొడవు పది అడుగుల ఐదు అంగుళాలు ఉంది. యూ షేప్ వచ్చింది గ్రానైట్ ప్లాట్ఫామ్, పైన లో రూఫ్ అండ్ ఫుల్గా కబోర్డ్స్ ఉన్నాయి అనమాట. సిమెంట్ ఫ్లాంక్స్తో స్టోరేజ్కి అయితే ఫుల్గా ఉంది కిచెన్లో. ఎస్ఎస్ స్టీల్ ఇది వస్తుంది, సింక్ వస్తుంది. అండ్ ఇది నార్త్ వైపు డోరు, ఉత్తర వైపు డోరు, వెనకాల యూటిలిటీ వాషింగ్ ఏరియా. సో ఈ డోరు ఈస్ట్ సౌత్ మూడు కూడా టేక్ వుడ్ డోర్సే. ఇదంతా కూడా utility washing area six point five into sixteen, ఆరున్నర ఇంటూ పదహారు అడుగులు ఉంది. అండ్ ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. దీనికి ఇండియన్ షీట్ వచ్చింది కామన్ బాత్రూమ్కి. ఫోర్ ఇంటూ సిక్స్, నాలుగు ఇంటూ ఆరు అడుగులు ఉంది కామన్ బాత్రూమ్. సో ఇది లోపల మొత్తం carpet area nine fifty square feet వరకు ఉంటుంది. అప్రాక్సిమేట్లీ అటు ఇట్లో ఉంటుంది, టెన్ ఎస్ఎఫ్టీ అటు ఇట్లో నైన్ ఫిఫ్టీ వస్తుంది అనమాట టోటల్. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీ టూ ల్యాక్స్, అరవై రెండు లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. సో బాగా వేరియేషన్ అయితే ఉండదు. సో ప్రజెంట్ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం అయితే సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్పాలి, బట్ మన ఛానల్ తరపున సిక్స్టీ టూ ల్యాక్స్ చెప్పి స్లైట్లీ నెగోషియబుల్ ఉందన్నమాట. అండ్ ఎట్లయితే ఇక్కడ ఒక ట్యాప్ ఇచ్చారు చూడండి, అవుటర్ సైడ్ వచ్చినప్పుడు వాష్ చేసుకోవడానికి. అండ్ అటువైపుకి వెళ్తే కనుక పడమర వైపు వస్తుంది, అది వన్ పాయింట్ సెవెన్ ఫీట్ ఉంటుంది పడమర వైపు.
House details నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది ad number zero three three five three thirty five ad number. South facing house, one sixty seven square yards, konthamuru లో ఉంది. Konthamuru బస్ స్టాండ్ దగ్గర అనమాట. సిక్స్టీ టూ ల్యాక్స్. కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. అండ్ ఇదంతా కూడా పైన స్లాబ్. అండ్ స్లాబ్ ఏరియా వచ్చి thou fourteen hundred square feet ఉంది. పద్నాలుగు వందల స్క్వేర్ ఫీట్ వచ్చింది. పెద్దది వచ్చింది. south facing కాబట్టి మొత్తం వస్తుంది. వెస్ట్ ఒకటి, సౌత్ ఒకటి ఫుల్గా వస్తుంది స్లాబ్. నార్త్ కూడా ఆల్మోస్ట్ ఫుల్గా వస్తుంది. అండ్ చూసారు కదా, మొత్తం ఏరియా అంతా కూడా హౌసెస్ ఉంటాయి. సో దీని పక్కన ఒకటే ఖాళీ సైడ్ తప్ప రిమైనింగ్ అనే హౌసెస్ ఉంటాయి. అండ్ ఈ ప్రాపర్టీ నుండి Konthamuru main road, airport road three hundred meters ఉంది. Highway junction Konthamuru five hundred meters ఉంది. Highway national highway sixteen. Konthamuru bus stand and police station eight hundred meters ఉంది. Cash emergency hospital one K M. Konthamuru State Bank and Manish function hall one point four K M. DMart and Kori market centre two point seven K M. Laurel Global High School Gadala two point eight K M. Godavari fourth bridge three point five K M. Tirumala school four point six K M. Lala service centre five point one K M. Rajahmundry airport five point five K M. Rajahmundry R T C complex seven point eight K M. Rajahmundry railway station nine point three K M. So bus స్టాండ్కి వీటి అన్నిటికీ కూడా దగ్గర. మెయిన్ ఏంటంటే konthamuru లో ఆటోస్, బస్సెస్ ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ రూట్కి ట్రాన్స్పోర్టేషన్ అయితే ప్రాబ్లం ఉండదు. సో మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది south facing house, కొత్త house, నూట అరవై ఏడు గజాలు, మూడు పాయింట్ నాలుగు సెంట్లు, ఇరవై ఐదు ఇంటూ అరవై కొలతలు, konthamuru లో ఉంది. Konthamuru బస్ స్టాండ్కి ఫోర్త్ బ్రిడ్జ్కి మధ్యలో వస్తుంది అనమాట. Total cost sixty two lakhs, అరవై రెండు లక్షలు నెగోషియబుల్ ఉంది. లోన్ కూడా వస్తుంది. సో కావాల్సిన వారు యాడ్ నెంబర్ ఉంది కదా, three thirty five ad number, call చేసి యాడ్ నెంబర్ చెప్పండి. మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్నారు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching V I P properties online. Do subscribe.